పోప్ ఫ్రాన్సిస్ ఇక లేరాట. అనారోగ్య సమస్యలతో కన్నుమూత అధికారికంగా ప్రకటించిన వాటికన్. 12 ఏళ్ల పాటు పోపుగా సేవలు, 140 కోట్ల మంది క్యాథలిక్లకు ప్రాతినిధ్యం. ఈస్టర్ సందర్భంగా మద్దతుదారులకు చివరి సందేశం. సంతాపం ప్రకటించిన ప్రధాని నరేంద్ర మోడీ. మొత్తానికి క్యాథలిక్ సంస్థ అని ఉంటుంది క్రిస్టియన్స్లో, అది పెద్ద సంస్థ. వాళ్ళు విగ్రహారాధికులే. వాళ్ళు క్రీస్తు బొమ్మ పెడతారు, క్రీస్తు బొమ్మ పెట్టి మొక్కుతారు వాళ్ళు. యాక్చువల్లీ బైబుల్లోనేమో అసలు విగ్రహారాధన అనేదే పాటించద్దని బైబుల్లో ఉంటుంది. వీళ్ళేమో విగ్రహారాధన చేస్తారు క్యాథలిక్స్. వీళ్ళు బొట్లు పెడతారు, వీళ్ళు గాజులు వేసుకుంటారు, మంచిగా బంగారం వేసుకుంటారు, అన్ని రకాలుగా వీళ్ళు కూడా తయారవుతారు. అయితే ఇది ప్రపంచవ్యాప్తంగా క్రిస్టియనిటీలో క్యాథలిక్ అనేది పెద్ద సంస్థ. రోమన్ క్యాథలిక్ అంటారు. రోమన్ క్యాథలిక్ అనేది చాలా పెద్ద సమస్య. ఆ రోమన్ క్యాథలిక్స్కు మన పీఠాధిపతుల లెక్క మన హిందుత్వంలో ఇప్పుడు చిన్నజీయర్ స్వామి ఉన్నాడు చూడు, ఆయన పీఠానికి అధిపతి, ఇంకో అక్కడ స్వరూపేంద్ర స్వామి, లేకపోతే నిత్యానంద స్వామి, ఇలాంటి వాళ్ళు ఉన్నారు కదా. అట్లనే క్యాథలిక్ సంస్థకు మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్న 140 కోట్ల రోమన్ క్యాథలిక్ విశ్వాసులందరికీ ఇగో ఈ పోప్ అన్నట్టయినే హెడ్. ఈయన బ్లెస్సింగ్స్ తీసుకోవాలని చాలామంది ఆరాటపడతారు. ఈయన 166వ పోపు, ఈయన 166వ పోపు. గత ఈ ఫిబ్రవరిలో పాపం శ్వాసకోశ వ్యాధితోటి కొంత హాస్పిటలైజ్డ్ అయ్యిండు. ఆ తర్వాత కొంత కోలుకున్నాడు. కోలుకున్నాక మళ్ళీ బయటకు వచ్చినాక ఇక నిన్న మరణించిండు. మొత్తానికి పోప్ ఫ్రాన్సిస్ గారు ఇక లేరు, అనారోగ్య సమస్యతోటి ఆయన కాలం చెల్లిండు. ఇక దేవుని సన్నిధికి పోయినట్టే ఆయన కూడా. ఈయన దగ్గర పోయి మన నరేంద్ర మోడీ గారు ఇట్లా ఇట్లా మోకాళ్ళు వంచి ప్రేయర్ చేయించుకొని వచ్చిండు. ఈడత్తనేమో క్రిస్టియన్లు మత మార్పిడులు చేస్తాను, క్రిస్టియనిటీలోకి మారుస్తాను జనాలను అంటాడు. మరి నువ్వెందుకు పోయి ఇట్లా తల వంచి ప్రేయర్ చేయించుకొని వచ్చినావు? మళ్ళీ ఇప్పుడు ఏమంటాడు? సంతాపం ప్రకటించిన ప్రధాని నరేంద్ర మోదీ.